Welcome to Rajaneethi. Gudlavalleru Vallurupalli Seshadrirao engineering కళాశాల బాలికల హాస్టల్లో రహస్య కెమెరాలు పెట్టారని గొడవైంది. దాని మీద సమగ్రమైన విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఇప్పటికే పోలీసు అధికారులు, ప్రభుత్వ అధికారులంతా కూడా కళాశాల భవనాల్లో తనిఖీలు చేశారు. బాత్రూములు సహా హాస్టళ్ళన్నింటినీ కూడా తనిఖీ చేశారు. డీబగ్గింగ్ పరికరాలతో కూడా పరీక్షించారు. ఎక్కడా కూడా కెమెరాలు ఏర్పాటు చేసినట్టు ఆధారాలు లేవని చెప్తున్నారు. అలాగే ఆ కళాశాల, ఆ హాస్టల్ విద్యార్థులందరి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు కూడా తనిఖీ చేశారు. ఎక్కడా విద్యార్థులకు సంబంధించిన వీడియోలు దొరకలేదు. ఈ ఆరోపణలకు కారకులైన విద్యార్థులను, విద్యార్థిని విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీడియోలు రికార్డ్ చేసినట్టు ఇంతవరకు ఆధారాలు లేవు. అసలు ఎలాంటి వీడియోలు దొరకలేదు. బయట కూడా సర్క్యులేట్ అయినట్టు ఆధారాలు లేవు. కాబట్టి విద్యార్థినులు, వాళ్ళ తల్లిదండ్రులు నిశ్చింతగా ఉండొచ్చు. ఇలాంటి విషయాలు బయటపడినప్పుడు సహజంగానే భయాందోళన ఉంటుంది. ఏమో ఏమైందో, తీసారేమో, బయటపడితే ఏంటి, పరువు పోతుంది కదా, ఇలాంటి భయాలు చాలా ఉంటాయి. దాన్ని తొలగించి వాళ్ళలో భరోసాను నింపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉంది, కళాశాల యాజమాన్యం మీద కూడా ఉంది. అసలు దీనికి అంతటికీ కారణం ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఇద్దరు ముగ్గురు విద్యార్థులు, ఒక విద్యార్థిని అంటున్నారు. వాళ్ళ మధ్య గొడవలతో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ కెమెరాలు ఉన్నాయన్న ప్రచారం చేశారన్న వార్తలు ఉన్నాయి. సో అధికారులు కూడా ఇప్పటివరకు ఏం లేవు, ఇలాంటిదేం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి ప్రచారం జరిగినప్పుడు బాలికలు, వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆందోళన ఉంటుంది. అయితే ఇక్కడ ఆందోళనని తొలగించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కానీ ఈ వైసీపీ గ్యాంగులు, వైసీపీ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాలు విద్యార్థినులు, వాళ్ళ తల్లిదండ్రుల్లో భయాందోళన పెంచుతోంది. సంఘటన జరిగిన రోజే అక్కడికి వైసీపీ నాయకులంతా చేరి గొడవ చేయాలని చూశారు, విద్యార్థులను రెచ్చగొట్టాలని కూడా చూశారు. అయితే ఆ రోజు పోలీసులు వాళ్ళ ఆటలు సాగనివ్వలేదు. దీంతో ఇప్పుడు మీడియా ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నారు. సాక్షి మీడియా అయితే రోజుకో ఫుల్ పేజీ దీనికి కేటాయిస్తూ ఉంది. అడ్డగోలు రాతలన్నీ రాస్తూ ఉంది. ఏవేవో గందరగోళంగా, భయంగా, భయం సృష్టించే వార్తలు రాస్తూ ఉంది. అట్లాగే సోషల్ మీడియాలో అయితే మూడు వందల వీడియోలు, నాలుగు వందల వీడియోలు అని ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం విద్యార్థులను భయపెడుతుంది. ఏమో ఎక్కడన్నా ఏమన్నా వీడియోలు ఉన్నాయా అని భయం ఉంటుంది సహజంగా ఎవరికైనా. ఈ వీడియోలు బయటకు వచ్చాయంట అని ప్రచారం చేసేవాడే కానీ ఒక్కడూ ఈ వీడియో చూసినోడు లేడు. ఇంతవరకు ఒక్క వీడియో కూడా దొరకపోయినా అన్ని వీడియోలు ఇన్ని వీడియోలు అని ప్రచారం చేస్తున్న గాలి మోక మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనివల్ల, ఇలాంటి ప్రచారాల వల్ల ఆ కళాశాలలో చదివే విద్యార్థులను ఇబ్బంది పడతారు. రేపు పొద్దున ఎవరన్నా చేరాలన్నా కూడా భయపడతారు ఆ కాలేజీకి. అసలు ఈ gudlavalleru కాలేజీకి మంచి పేరుంది. దాదాపు ముప్పై ఏళ్ళు పైన అయింది కా కళాశాల ఏర్పాటయ్యి, ఇంజనీరింగ్ కళాశాల. అట్లాగే మంచి రెప్యుటేషన్ ఉంది. మిగతా కాలేజీలలో కాకుండా ఇక్కడ క్రమశిక్షణకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కళాశాల ప్రాంగణంలో ఫోన్లు కూడా అనుమతించరు.
ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ప్లేస్మెంట్లు జరిగే కాలేజీల్లో ఇది ఒకటే. ఇంత పేరున్న కళాశాల మీద ఆరోపణలు వచ్చినాయి. వాటికి ఆధారాలు ఇంతవరకు దొరకలేదు. కళాశాల పేరు ప్రతిష్టలు, విద్యార్థుల భవిష్యత్తును పట్టించుకోకుండా రాజకీయ లబ్ధి కోసం వైసీపీ దాని మీడియా చేస్తున్న దుష్ప్రచారం మీద చర్యలు తీసుకోవాలి. కాలేజీ యాజమాన్యానికి తెలుగుదేశం పార్టీకి ముడిపెట్టి సాక్షి దుష్ప్రచారం చేస్తూ ఉంది. అంతేకాదు, ఇప్పుడు ఆ దొరికిన విద్యార్థులు ఎవరో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు తెలుగుదేశం పార్టీ నాయకులు, అందుకని తప్పుదోవ పట్టిస్తున్నారని కూడా ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి వాళ్ళది అసలు కృష్ణా జిల్లా కూడా కాదు. ఆ దొరికిన విద్యార్థులు ఎక్కడో ప్రకాశం జిల్లాలో మారుమూల ప్రాంతం, ఆ పశ్చిమ ప్రాంతంలో ఎక్కడో ఉంటారు, కనిగిరి, ఎర్రగొండపాలెం సైడ్. అలాంటి వాళ్ళు వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి కృష్ణా జిల్లాలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు, రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా లాభం చేకూర్చడానికే ఈ తప్పుడు వార్తలు వండి వారుస్తున్న ఈ సాక్షి, అట్లాగే వైసీపీ నాయకుల మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా చెప్పాలి. అదేంటంటే, విచారణ సందర్భంగా విద్యార్థినులతో దురుసుగా ప్రవర్తించిన ఎస్ఐ గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరా తీశారు. సోషల్ మీడియాలో, సాక్షి మీడియాలో, ముఖ్యంగా సాక్షి వైసీపీ సపోర్టర్స్ ఆ ఎస్ఐ దురుసుగా మాట్లాడిన మాట్లాడిందని చెప్పి ప్రచారం చేశారు. ఆ వీడియో కూడా ఒకటి సర్క్యులేట్ చేశారు. ఆవిడ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆవిడ విద్యార్థులతో వీడియో ఉంటే చూపించండి, మీ ఫోన్లు ఇవ్వండి అని కొంత విసురుగానే అడిగారు. విచారణ సందర్భంగా అడుగుతారు, వాళ్ళు చెప్తున్నారు వీడియోలు ఉన్నాయంట ఉన్నాయంట అని, ఉంటే చూపించండి, లేదు మీ ఫోన్లు ఇవ్వండి చూస్తానని అడిగారు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటేంటంటే ఈ ప్రచారం చేసింది వైసీపీ మీడియా. రెండోది ఏంటంటే ఇంత చిన్నదానికి ముఖ్యమంత్రి స్థాయిలో స్పందించాల్సిన అవసరం ఉందా అనేది. చిన్న చిన్న విషయాలను వదిలేయాలి, లేకపోతే ఏ హోంమంత్రో లేదా జిల్లా మంత్రో స్పందించాలి వీటి మీద. ముఖ్యమంత్రి స్థాయిలో ఒక ఎస్ఐ ఏదో ఓవర్ యాక్షన్ చేసింది అన్న దాని మీద స్పందించాల్సిన అవసరం లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇలాగే అన్ని విషయాలకి స్పందించి ప్రతి ఘటనకే ప్రతి సంఘటనకి ఆయనే సమాధానం చెప్పుకుంటూ పోవటం వల్ల నష్టం జరిగింది. అత్యాచారాల దగ్గర నుంచి ప్రమాదాల దాకా ఆయనే ప్రెస్ మీట్లు పెట్టి స్పందించేవాడు. దారిని పోయే బురదను నెత్తికి రాసుకోవటం ఆయనకు అలవాటు. ఈ అలవాటు వల్ల అప్పట్లో చాలా సందర్భాల్లో ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. కాబట్టి ఈ ఎస్ఐలో ఓవర్ యాక్షన్ లేకపోతే సిఐలో ఓవర్ యాక్షన్ ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకు ఆయన స్థాయిలో ఆయన స్పందించకపోతేనే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.